హలో అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం పదే పది నిమిషాలలో తయారు చేసుకునే దోసకాయ పచ్చడిని తయారు చేసుకుందామండి. ఇది ఇన్స్టెంట్గా చాలా ఈజీగా పది నిమిషాలలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఒకసారి తయారు చేసుకున్నామంటే చాలా ఈజీ అండి. ఇది పిల్లలు కూడా ప్రిపేర్ చేసేంత ఈజీగా ఉంటుంది. ఈ పచ్చడిని మనం ఎక్కువగా పెళ్ళిళ్ళల్లో, ఫంక్షన్స్లో ఎక్కువగా దీన్ని ప్రిపేర్ చేస్తారు. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక పుల్లటి దోసకాయని తీసుకోవాలండి. ఆరెంజ్ కలర్లో ఉండే దోసకాయ ఉంటుంది కదా, దాన్ని తీసుకోవాలి. అదే కొంచెం పుల్లగా ఉంటుంది కదండి, అదైతే పచ్చడికి బాగుంటుంది. దాన్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా చూసి వేసుకుంటే సరిపోతుంది. అందులోకి ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒక పావు టీ స్పూన్ మెంతి పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఈ పచ్చడి అంతా కూడా బాగా కలుపుకోవాలన్నమాట. ముక్కలకి ఉప్పు, కారము, మెంతిపిండి అనేది బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మనం ఉప్పు వేస్తే ముక్కలకంతా కూడా వాటర్ వాటర్ లాగా అయిపోయి వాటర్ ఊరి మనకి పచ్చడిలాగా ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు ఇలాగా కలుపుకున్న దోసకాయ ముక్కలన్నిటినీ కూడా ఇప్పుడు పక్కకు పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు పోపు కోసం రెడీ చేసుకోవాలి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. ఆయిల్ వేడెక్కగానే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఈ ఆవాలు, జీలకర్ర ఇవన్నీ చిటపటలాడుతున్నప్పుడు ఇప్పుడు రెండు ఎండుమిర్చిని సన్నగా తరుక్కొని వాటిని కూడా అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేసుకొని ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్లేమ్ని ఆఫ్ చేయాలండి. ఎందుకంటే పోపు అనేది చాలా త్వరగా మాడిపోతుంది. అందుకనే ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ పోపునంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆకులు కొంచెం క్రిస్పీగా అయిపోయి ఎండుమిర్చి అనేది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆఫ్ చేసుకున్న తర్వాతనే ఈ పచ్చడిని మనం కడాయిలో వేసేసుకోవాలి. ఈ పచ్చడి మనం ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే మనకి త్రీ ఫోర్ డేస్ వరకు కూడా నిలువ ఉంటుందండి. చాలా బాగుంటుంది పచ్చడి. మనం ఏదైనా కూడా చాలా హడావిడిగా ఉన్నప్పుడు ఇలాగా ఇన్స్టెంట్గా ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. దీన్ని అయితే పిల్లలు కూడా తయారు చేసేస్తారు, అంత ఈజీగా ఉంటుంది. తినడానికి కూడా చాలా కమ్మగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఇలా వేసేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిలో ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని మళ్ళీ ఇప్పుడు కొంచెం సాల్ట్ తక్కువైందండి, ఇంకొక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. మనం తినేదాన్ని బట్టి ఉప్పు కారాలు అనేటివి కరెక్ట్గా వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. చూసారా, ఎంతో టేస్టీగా కలర్ఫుల్గా ఉండే దోసకాయ పచ్చడి పదే పది నిమిషాలలో మనకి రెడీ అయిపోతుంది.
చాలా టేస్టీగా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఇది చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Lekha's Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.